దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం కొలస్సీయులకు రాసిన పత్రిక 4 అధ్యాయం 2వ వచనం. ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారే దాని యందు మెలకువగా ఉండుడి. చూడండి, ప్రార్థన అంటే దేవునితో మాట్లాడడం. ప్రతిరోజు మీరు దేవునితో మాట్లాడే అలవాటును కలిగి ఉన్నారా? కొందరైతే సమయం ఉన్నప్పుడు, వీలున్నప్పుడు మాత్రమే దేవునికి ప్రార్థిస్తారు. ఇంకొందరైతే ఏదైనా వారికి అవసరతలు తీరాలని అప్పుడు ప్రార్థిస్తూ ఉంటారు. మరి కొందరైతే ఏదైనా ఆపదలు, బాధలు, ఇబ్బందులు వచ్చినప్పుడు దేవునికి ఎంతో మొరపెట్టేవారుగా ఉంటారు. కానీ మనము ఈ మూడు రకాలుగా ఉండటం కాదు, కానీ ప్రతిరోజు కూడా ప్రభుతో మాట్లాడేవారుగా ఉండాలి. ప్రార్థించే అలవాటు నీవు ఇంకా కలిగి ఉండకపోతే ఇప్పటి నుంచైనా మీరు ఆ ప్రార్థించే అలవాటును కలిగి ఉండండి. ప్రార్థించటం ద్వారా సమస్త విషయములన్నీ కూడా సమాధానకరముగా మరి నెరవేర్చబడతాయని అపవాదికి తెలుసు. కనుక అపవాది ప్రార్థన చేయకుండా ప్రతిరోజు మనకి ఎంతో పగలుకి పగలు, రాత్రికి రాత్రి ఎన్నో రీతులుగా ప్రార్థన చేయకుండా అడ్డగిస్తూ ఉంటాడు. అయితే ఆ ఆటంకములన్నిటినీ అధిగమించడానికి దేవుడు మనకి తప్పకుండా సహాయం చేస్తారు. మనము ఆయన సన్నిధిలో మోకరించాలి, వెళ్ళాలి, ప్రార్థించాలని, సన్నిధిలో గడపాలని ఒక ఆశ నీలో ఉన్నట్టయితే దేవుడు తప్పకుండా నీకు ప్రార్థించడానికి సహాయం చేస్తారు. అపవాదిని ఓడించాలి అన్న, అపవాదిని జయించాలి అన్న, ఈ లోకాన్ని, పాపాన్ని జయించాలి, ఓడించాలి అన్న మనము ఎంతగానో ప్రార్థన చేస్తేనే తప్ప వాటిని ఎంత మాత్రము జయించలేం. మన శక్తి, మన జ్ఞానము, మన బలం ద్వారా ఈ లోక విషయాలని, మన శరీర విషయాల్ని ఎంత మాత్రం మనం జయించలేం. కనుక ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీకు ఆ ప్రార్థనని ఎంతో కాపుదలగా, విడుదలగా, విమోచనగా, అన్ని విషయాలలో సహాయకంగా దాన్ని మారుస్తారు. మన ప్రార్థన దేవుని సన్నిధికి ధూపం వల్లే, నైవేద్యం వల్లే వెళ్తుందని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. కనుక మన దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు. ఆయనకి మొరపెట్టినప్పుడు ఆయన చక్కగా మనకి ఉత్తరం ఇస్తారు. ఆయన చెవియొగ్గి ప్రతి మాట కూడా జాగ్రత్తగా వింటూ మనల్ని ఎంతగానో విడిపించడానికైనా సిద్ధ మనసు గలవాడై ఉన్నారు. కనుక మీరు ప్రార్థించండి. కొద్దిసేపే కాదు, మరి ఎంతో విజ్ఞాపన చేసేవారిగా ఉండండి. ప్రార్థించుటలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విషయంలో మీరు ఎంత మాత్రము కూడా మెలకువ లేకుండా ఉన్నట్టయితే ఎంతో మరి శోధనలోనికి వెళ్ళిపోయే అవకాశం ఉంది. ప్రతిరోజు కూడా నీకు దయచేసిన దినాన్ని బట్టి, నీ పనులలో దేవుడు నడిపిస్తున్న విధానం బట్టి, నీకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, నీ కుటుంబమును బట్టి, నువ్వు కలిగిన సమస్త విషయాలను బట్టి ప్రతిరోజు కూడా మానక పగలుకు పగలు, రాత్రికి రాత్రి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. కనుక మీరు ప్రార్థనలో నిలకడగా ఉన్నారా? ఉండండి. మీరు ఇప్పటికైనా ప్రార్థన చేయటం మొదలు పెట్టండి.
ఒక తీర్మానం తీసుకోండి. ప్రభా, ప్రతిరోజు ప్రార్థించే అలవాటు నాకు నేను కలిగి ఉండాలి, నాకు సహాయం చేయండి, ఆ సమర్పణలో నేను నిలిచి ఉండే కృపను దయచేయండి అని దేవుణ్ణి అడగండి. దేవుడు తప్పకుండా మీకు సహాయం చేస్తారు. అలాగుననే మీకు దేవుడు చేసిన మేలులను, మిమ్మల్ని దేవుడు నడిపిస్తున్న విధానాన్ని ఎంత మాత్రము కూడా మరిచిపోకుండా ప్రతిరోజు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు కూడా చెల్లించేవారుగా ఉండుటలో మీరు మెలకువగా ఉండండి. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. మాటలు వింటున్న నీ ప్రజలను మీ రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరిచి బలపరచండి. వారికి వారింటి వారికి రక్షణ ఇవ్వండి. వారు ప్రార్థించకుండా ఏదైతే వారిని అడ్డగిస్తుందో ఆ యొక్క ఆటంకములను వారి హృదయ అంతరంగాల్లో నుంచి, వారి యొద్ద నుంచి దూరపరచండి. వారి గృహాల్లో నుంచి దూరపరచండి. ప్రార్థన ఆత్మను వారి మీద కుమ్మరించండి. ప్రార్థన అభిషేకాన్ని వారి మీద కుమ్మరించండి. ప్రార్థన వీరులుగా మార్చండి. ప్రార్థన యోధులుగా మార్చండి ప్రభా. ప్రార్థన పరులుగా మార్చండి ప్రభా. పరిశుద్ధుడా తండ్రి, వారిని వారి కుటుంబాలని అంతటినీ కూడా మీరెంతో లేవనెత్తండి ప్రభా. ఇదిగో తండ్రి, దినమంతా కూడా నీ సహాయం సన్నిధి ఎంతో వారికి తోడుగుంచండి. ఆయుష్ ఆరోగ్యాన్ని వారికి ఇవ్వండి. ఆపదల్ని తప్పించండి అయా. ప్రార్థించేవారుగా వీరిని ఆశీర్వదించి మీరే కాచి కాపాడమని, ఎవరెవరు నీ వైపు తిరిగి ఏదైతే ప్రార్థిస్తున్నారో ప్రార్థించే వారి యొక్క ప్రతి ప్రార్థనకి జవాబు దయచేయమని సమస్తానికి అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన వినయంతో సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.